ఆయన ఒక డాక్టర్. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో సుధాకర్ మెమోరియల్ హాస్పిటల్ నిర్వహిస్తున్నారు. పేద ప్రజల ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా ఫీజులు తీసుకుంటూ వైద్య వృత్తిని సాగిస్తున్నారు.
కుడికన్ను కూడా చేసుకో.
మీకు చేయరాదు కదా.
ఎందుకు ఏమని చెప్పారు?
ఇంకేమైనా
ఏం
అందరూ
నొప్పులు ఉన్నాయా?
చెప్తున్నారా?
అప్పుడు అందరూ
ఒకసారి చూపించుకోవాలి, బాగా పొరొచ్చింది దానికి.
మరి మంట ఆ అగ్రమైన చెవిట కానీ మంట మంట.
నీళ్ళు కాదు.
ఆయన ఓవైపు వైద్యునిగా కొనసాగుతూనే మరోవైపు సేంద్రియ సాగు చేస్తున్నారు. తన వ్యవసాయ క్షేత్రంలో మామిడి, కూరగాయల సాగుతో పాటు వరి, వేరుశెనగ, కంది, పెసర లాంటి పంటలను సేంద్రియ సాగు చేస్తున్నారు. ఇక గేదెలు, గొర్రెలు, నాటుకోళ్ళు సైతం పెంచుతున్నారు. వైద్యునిగా ఉంటూ సేంద్రియ సాగు వైపు ఆయన దృష్టి ఎందుకు మళ్ళింది అనే అంశాలను డాక్టర్ ద్వారానే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి
సార్, అంటే ప్రస్తుతం మీరు ముల్కనూరులో నర్సింగ్ హోమ్ పేరిట చేస్తున్నారు. అసలు ఫస్ట్ మీరు మీ విలేజ్ ఎక్కడ సార్? మీరు ముల్కనూరుకు అంటే ఏ సంవత్సరంలో వచ్చారు? ఎప్పటి నుండి నర్సింగ్ హోమ్ నిర్వహిస్తున్నారు?
సార్. యాక్చువల్గా నా బేసిక్ అది సిద్దిపేట జిల్లా, ప్రజెంట్గా నంగనూరు మండలం అక్కనపల్లి విలేజ్. నా born and brought up up to 10 years fifth class కూడా అక్కడే జరిగింది. తర్వాత వరంగల్కి వచ్చి హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకు 6th class నుంచి వరంగల్ రావడం జరిగింది. అక్కడే ఎడ్యుకేషన్ అయిపోయింది. అయిన తర్వాత 1996లో నాది మెడిసిన్ అయిపోయింది. తర్వాత పీజీ 1990లో పీజీ అయిపోయింది. 2000లో నేను ములుకూరుకు వచ్చి 2000 జనవరిలో. ఆయన డాక్టర్ సుధాకర్ మెమోరియల్ సుధాకర్ డాక్టర్ ఉండే, అతను మన మేనమామ. అతను చనిపోయిన తర్వాత ఆ నర్సింగ్ హోమ్ నేను టేక్ ఓవర్ జరిగింది. అప్పటి నుంచి నేను ఇక్కడే ఉంటున్నా. అయితే లాస్ట్గా ఇప్పుడు 25th years running of the hospital.
రావాలని అంటే మీకు ఏముంది అసలు, లేకుంటే అన్ఎక్స్పెక్టెడ్ వచ్చారా సార్ ఈ వృత్తిలోకి?
డాక్టర్స్ కావాలనే, డాక్టర్స్ అసలు ఏంటంటే మా ఫ్యామిలీ డాక్టర్స్ ఎవరు లేరు.
సార్
డాక్టర్ కావాలనే పట్టుబట్టి చదివి గవర్నమెంట్ సీట్ సంపాదించేసి గవర్నమెంట్ సీట్లను మన 2 సీట్లు యూజీ పీజీ రెండు కూడా అక్కడే అయిపోయింది. బేసిక్గా ఆర్సీ చేసిన జనరల్ ప్రాక్టీస్ చేస్తున్నా ప్రజెంట్గా.
సార్
రెండు కూడా KMC Kakatiya medical college Warangal complete చేసినాం. సో కాకపోతే బేసికల్గా వ్యవసాయ ఫ్యామిలీ. మన చిన్నప్పుడు వ్యవసాయం చేసినామని, వ్యవసాయం చూసినామని కాబట్టి, ఎందుకంటే ఒక బెస్ట్ లాగా ఉన్న సెంటర్లో ఉన్న హాస్పిటల్లో చూస్తే 4 గోళ్ళ మధ్యన ప్రాక్టీస్ చేస్తాము కాబట్టి కొంచెం రిలాక్స్ కొరకు వ్యవసాయం ప్లస్ వస్తున్న మార్పులకు అనుకూలంగా కూడా మనం వ్యవసాయం చేసినట్టయితే మన ఫుడ్ను మార్చుకొని మన ఆహారాన్ని, మన ఆరోగ్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది.
ఫ్యామిలీ వే సార్.
పబ్లిక్ కూడా మిస్ చేయడం జరుగుతుంది. దానికి స్టార్ట్ చేయడం జరిగింది.
సార్, ఒకప్పుడు 25 years back అసలు ప్రజలకు ప్రధానంగా ఎలాంటి వ్యాధులు వచ్చాయి సార్? ఇప్పుడు ఏ విధమైన వ్యాధులు వస్తున్నాయి?
అప్పుడు చూసినప్పుడు మనం 25 2000 చూసినప్పుడు ఎక్కువ మలేరియా, టైఫాయిడ్, తర్వాత ఎండమిక్ డిసీజ్లు ఇవే ఎక్కువ ఉండే మనకు, ఇవి ఎక్కువ వచ్చేది. రాను రాను ఏమైందంటే వైరస్ డిసీజ్లు బాగా దొరుకుతూ ఉన్నాయి. ఈ వైరస్ ఎందుకంటే వైరస్ ఎప్పటి నుంచో ఉంటాయి మన చుట్టూ ఎన్విరాన్మెంట్లో. మన ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా వైరస్ అనేది డామినేట్ చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా అదొకటి. హార్మోన్స్ డిజార్డర్స్. నేను అసలు ఇంతకుముందు థైరాయిడ్ డయాబెటిక్ కేసు చూసినప్పుడు చాలా రేర్ డిసీజ్ ఉండే. రేర్ అంటే రోజుకు ఒకటి కూడా రాకపోయేది. ఇప్పుడు చూస్తా రోజు 10 కేసులు 15 కేసులు ఓపీలో చూస్తాను.
సో ప్రతి హౌస్ కూడా, ప్రతి ఇంట్లో కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ ఉన్నారు. సో అంత థైరాయిడ్ పేషెంట్ ఉన్నారు. ఎవ్రీ ప్రెగ్నెంట్ పేషెంట్ చేసినప్పుడు కూడా compulsory almost all 75% of the people suffering with the thyroid. దీనికి రిట్రోవర్టెడ్ మనం ఆలోచించినట్టు ఏంటంటే పాయిజన్ స్ప్రే ఎక్కువ అవుతుంది. దానివల్ల ఆహారం అలవాట్లు, తర్వాత బయట అలవాట్లు మారిన తర్వాత బయట రోడ్డు మీద ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళు కెమికల్స్ యాడ్ చేయడం టేస్ట్ కొరకు, ఇవన్నీ చూసినప్పుడు మనం నోటీస్ చేస్తాను, అయ్యో మేజర్ ప్రాబ్లం ఫుడ్ అని అది నోటీస్ చేయడం జరిగింది.
ఓకే సార్, ప్రధానంగా డాక్టర్లు అంటే సిటీలకు అలవాటు పడతారు, అక్కడ ప్లాట్లు కొనడం అక్కడ. కానీ మీరు డాక్టర్తో పాటు అసలు ఇక్కడ పల్లెల్లో కూడా వ్యవసాయం కొనుగోలు చేసుకొని మరి ఇక్కడ ఎందుకు ప్రధానంగా అసలు రావడానికి కారణం ఏంటి సార్?
ఇప్పుడు నా ఉన్న పరిస్థితుల్లో నేను హాస్పిటల్ చాలా బిజీగా ఉంటాను కదా, బిజీగా ఉండి అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితి చూస్తాను.
అవును,
మనం ఎవరితో లోకల్ పెద్ద ఇంటరాక్షన్ లేదు కాబట్టి మన నేచర్ కూడా ఒకటి ప్రధానమైన అంశం.
లేదా?
నేచర్లో మంచి నేచర్లు ఉంటే డెఫినెట్గా మంచి ఎయిర్ వస్తుంది, ఆ మంచి లివింగ్ కండిషన్ బాగుంటుంది. ఉద్దేశం కొద్దీ ఇక్కడ వస్తే ఈ గ్రీన్ చూసినప్పుడు చాలా రిలాక్స్ చేయగలుగుతాం.
అవును.
ఆ ఉద్దేశంతో కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. రెండు పద్ధతులు, ఒకటి ఏంటంటే ఒకటి మనం తినే ఆహారంలో మార్పులు జరుగుతుంది. మనం ఇక్కడికి వచ్చి కనీసం అట్లీస్ట్ వాకింగ్ చేసుకుంటాం. వాకింగ్ చేస్తున్నా ఈ పచ్చ వాతావరణం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన మనసు కూడా చేంజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ వ్యవసాయం చేయడం జరిగింది.
సార్ ఎప్పుడు సార్ ల్యాండ్ ఎప్పుడు తీసుకున్నారు, ఎన్ని ఎకరాలు తీసుకున్నారు సార్?
ఈ ల్యాండ్ నేను తీసుకున్న 2019లో తీసుకున్నాను అండి. 2019లో తీసుకొని ఇమీడియట్గా స్టార్ట్ చేసాను వ్యవసాయం. ఇమ్మీడియట్గా మామిడితో పెట్టినాం. అప్పటి నుంచి కూడా from the day onwards, first day onwards I start organic methods. అది సేంద్రియమే.
సేంద్రియమే. ఫస్ట్ ఏంటి సార్, ఏం పెట్టింది సార్ ఫస్ట్ ఇందులో
నేను ఫస్ట్ ఏంటంటే 2009లో మా దగ్గర మా సొంత ఊళ్ళో మామిడి తోట ఉంటుంది.
సార్? ఆహా.
ఆ మామిడి తోటకి అంటు కట్టించిన, స్పెషల్ అంటు కట్టించి ఆ మామిడి మొక్కలు ఎందుకంటే అవి బాగా క్వాలిటీ వస్తాయి.
ఆహా.
ఇక దృష్టిలో పెట్టుకుని అంటు కట్టడం, అంటు తెచ్చిన తర్వాత ఒక వర్షాకాలం స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ డే ఆన్వర్డ్స్ వచ్చి మన 4 ఎకరాల పొలం కూడా ఉంది.
సార్.
ఆ పొలంలో సేంద్రియ పద్ధతిలో, దాని కొరకు సేంద్రియ పద్ధతులు కావాలంటే కంపల్సరీ పెండ కావాల్సిందే. పెండ కావాలంటే డైరీ స్టార్ట్ చేసిన. డైరీ కూడా నాకు రెగ్యులర్ డైరీ ఉంటుంది. ఇద్దరు బీహార్ వాళ్ళ వ్యక్తులు చేస్తా ఉంటారు. ఇప్పుడు 15 బర్రెలతో నడిపిస్తానా. ఒక మేల్ ఉంటుంది, 15 ఫీమేల్స్ ఉంటాయి. రెగ్యులర్గా వాళ్ళు పాలు పిండుతా అంటారు. ఆ పాలు మార్నింగ్ లోకల్ సేల్ చేస్తూ ఉంటారు. ప్యూర్ మంచి మిల్క్ అది. అదొక పాలు దాదాపు పొద్దున 30, సాయంత్రం 30 లీటర్స్ వస్తాయి.
ఎన్ని లీటర్ సార్ పాలు? ఆహా.
సో దానిలో వచ్చే పెండ మొత్తానికి ఈ కంప్లీట్ వీడికే వాడుతున్నాం. ఈ ఎరువు జీరో ఎరువు.
ఎరువు ఏం లేదు సార్? ఆహా.
మనం మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రతి సీజన్లో ఈ వేపకాయలు, ఆ వేపకాయ గింజల్ని, వేపకాయ కాకుండా వేపకాయ గింజల్ని ఎక్స్ట్రా చేస్తాను.
సార్.
చేసి అది ఎవ్రీ కావాల్సినప్పుడు దాన్ని స్ప్రే చేస్తా అంటే మనం బయట కొన్న వాటికన్నా ఎక్కువ పని చేస్తుంది. నేను వాడేది ముఖ్య పుల్లటి మజ్జిగ, తర్వాత ఈ వేపకాయ స్ప్రే, డబ్ల్యూ సొల్యూషను, తర్వాత పెండ. పెండ విపరీతంగా ఉంటుంది ఇక. ఎప్పుడు కానీ మనకు పెండ నాకు బాగా, దాంతో వర్మి కంపోస్ట్ స్టార్ట్ చేస్తున్నా.
సార్ వరి సాగులో ప్రతి ఏటా కూడా జీలుగా పండిస్తారు సార్?
ఇది ఎందుకంటే మనం భూమిలో కర్బన శాతం పెంచాలి. కర్బన శాతం పెంచాలంటే సేంద్రియ పద్ధతి ఏది ఉన్నది మనకు ముఖ్యంగా ఏది ఉన్నది, ఒకటి పెంట ఒకటి ఉన్నది, తర్వాత జీలుగా.
సార్.
ఇప్పుడు ప్రతి సంవత్సరం జీలుగా వేస్తా. ఈ జీలుగా ఏంటంటే ఒక మనం ఈ జీలుగా మనం ఒక 4 ఫీట్లు 3 ఫీట్లు అయిపోయిన తర్వాత దాన్ని దున్నుతాం. సో దానివల్ల కర్బన శాతం పెరుగుతుంది. అది భూమిలో కర్బన శాతం పెరుగుతుంది. మొక్క కూడా మంచిగా అది అన్ని రకాల లవణ మన మినరల్స్ దొరుకుతాయి, అన్ని రకాలు దొరుకుతాయి, పెరగడం బాగా పెరుగుతుంది, మనకు పెట్టుబడి తగ్గిపోతుంది. సో దానివల్ల మనకు ఎటువంటి రసాయనాలు వాడుకునే అవకాశం కూడా తగ్గిపోతుంది రసాయనం వాడకుండా.
ఇవన్నీ మీకు అసలు ఎట్లా అనుభవం సార్? మరి ఇవి ఎట్లా
నాకు ఒక గురువు లాంటి వ్యక్తి ఇక్కడ దొరికిండు, మురళి అని, కర్రె మురళి అని, గోపాల్పూర్.
గోపాలపూర్.
ఆయన ఏంటంటే ఆర్గానిక్ మన జిల్లా ప్రెసిడెంట్ అతను. ఆయన మన పక్కన విలేజ్ కాబట్టి ఆయన మార్గదర్శకాలు తీసుకొని ఆయనకు చాలా ఉపయోగపడ్డాడు. ఈ దీని ప్రధానమైన పాత్రలో ముఖ్యంగా దీన్ని హెల్ప్ చేయడానికి దీనిలో ఏమేమి ఇప్పుడు ముఖ్యంగా సేంద్రియ పద్ధతి చేయాలంటే ఎక్కువ డిసీజులు కూడా వస్తాయి. ఆ డిసీజులు కంట్రోల్ చేయాలంటే ఏం కొట్టాలి, ఏం కషాయాలు తయారు చేయాలి. సో ఆయన హెల్ప్ తీసుకుని రెగ్యులర్ కూడా ఇప్పుడు కూడా మాకు మాస్టర్ లాగా వస్తాడు, సలహాలు ఇస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. ఆయన హెల్ప్తో కూడా ఇంతవరకు తీసుకురావడం జరిగింది.
అంటే వరి పంట ఎంత సార్, ఎంత వేస్తారు సార్ మీరు?
మరి ఎవ్రీ ఇయర్ కూడా 4 ఎకర్స్ చేస్తా. సమ్మర్లో మళ్ళీ 2.5 2 ఎకర్స్ చేస్తా.
సార్ సేంద్రియ వ్యవసాయానికి రసాయనిక వ్యవసాయానికి అంటే ధరలు అంటే పెట్టుబడులు ఏమైనా తేడా ఉంటుందా సార్?
పెట్టుబడి చాలా తక్కువ పెట్టుబడి సేంద్రియ పద్ధతిలో.
సేంద్రియ
ఎందుకంటే నాకు పెంటే ఉంటుంది, నేను దానికి ఏం స్ప్రే చేయను. కొడితే యాపకాయలు చీప్ కలెక్ట్ చేసిన తర్వాత చాలా చీప్గా దొరుకుతాయి. మనం చేయడం కూడా ఎప్పుడంటే స్ప్రే చేసుకో. నాకేంటంటే పెట్టుబడి చాలా తక్కువ ఉంటుంది.
ఓకే సార్,
పెట్టుబడి కాదు కాబట్టి ఈల్డింగ్ తక్కువ వస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది.
దిగుబడి తక్కువ
ఈ రెండు మనకు చూసుకో, మేము పెట్టుబడి చాలా తక్కువ ఉంటుంది దీనివల్ల.
సార్. ఇప్పుడు సేంద్రియ వరి సాగు అంటే బియ్యానికి ఎంత రేటు ఉంటుంది సార్ క్వింటాల్?
ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ నేను 6,000 పర్ ఎకర్ క్వింటల్ అమ్మినా, 6,000 క్వింటల్ అమ్మినా, 15 25 kg 1500 bag.
6,000 క్వింటాల్.
ఈ మధ్యలో మళ్ళీ కొంచెం ఏంటంటే ఈ వ్యవసాయ ఖర్చులు పెంచడం వల్ల ఎక్కువ లేబర్ ఛార్జ్ పెరుగుతుంది. దానివల్ల ఇంకొక 500-1000 రూపాయలు పెంచుదాం క్వింటల్ కానీ చూస్తూ ఉన్నా. కానీ అసలు దొరకట్లేదు రైస్ తెలుసా. ఇట్లా మనం పట్టించే ముందుకే అసలు ఆర్డర్స్ వస్తున్నాయి, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి వాళ్ళు.
అంతేనా?
ఎందుకంటే ఫీల్డ్ చూస్తారు, లోకల్ తెలుసుకున్నా కూడా ఆర్గానిక్ పద్ధతులు చేస్తారు కాబట్టి వాళ్ళు చేసి హ్యాపీ ఫీల్ అయ్యి ఆర్డర్స్ ఎర్లీగా ఉంటున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా నాకు 4 రకాలు ఉన్నది.
సార్ బంగినపల్లి, హిమాయత్ సార్,
ముఖ్యంగా ఏంటంటే బంగినపల్లి, రెండోది హిమాయత్ ఉన్నది, తర్వాత దశేరు ఉన్నది, ఇంకోటి కేసరి ఉంది. ఇవి యాక్చువల్గా ఈ 4 మార్కెట్లు.
కేసరి
ఎందుకంటే నాలుగు పెట్టడానికి కారణం కూడా నేను డైరెక్ట్ లాస్ట్ టైం ఇప్పుడు మన 5th ఇయర్స్లో కాయలు తెంపిన ఒక 6 నుంచి 7 టన్నులు మొత్తం పబ్లిక్కి లోకల్కి తీసుకుపోయారు.
సార్.
ఆర్గానిక్ అయితే ఎవరు తెలిసిన వాళ్ళు పబ్లిక్ ఆర్డర్ పెట్టుకొని ఇక్కడ ఇక్కడికి వచ్చి తీసుకుపోయారు. కొంతమందికి వరంగల్లో సప్లై చేసినాం, ఎవరికి అమ్మలేదు.
సార్
అంత రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ వరకు ఇంకా అయిపోయిన తర్వాత కూడా కాయలకి ఆర్డర్స్ వచ్చినాయి. ఇయర్ అయిపోయినాం, బయటికి అస్సలు అమ్మలే, మొత్తం లోకల్ పీపుల్కి అక్కడ ఇక్కడ హనుమకొండకి వాళ్ళే ఆర్డర్స్ వచ్చి తీసుకొని పోయి ఇక్కడికి వచ్చి తెంపుకుపోయేది.
బయటకి ఎక్కడ అమ్మలేదు సార్?
కొంతమంది తెంపుకొని పోయి రేటు ఇలా వెయిట్ చేసుకుని పోయేది, కొంతమంది పనులు అమ్మినాం.
సార్
అసలు టోటల్ కూడా ఆర్గానిక్ బెస్ట్ అమ్మేసినాం పబ్లిక్కి, డైరెక్ట్ కస్టమర్కి వెళ్ళిపోయినాయి, మధ్యలో మీడియేటర్ లేకుండా. అది మా అంటే కొంతవరకు దాన్ని పాపులర్ చేయగలిగితే మార్కెట్లో తీసుకుపోతే అది జరిగిన విషయం.
అవును సార్.
కూరగాయలకు కూడా అదే చేద్దామని చూస్తాను. ముఖ్యంగా పెంట, ఈ పెంట అనేది అసలు కంపల్సరీ మీరు చూడండి. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు 20 ట్రిప్స్లో పెంట పోయించినాం.
సార్
ఈ ఎందుకంటే వ్యవసాయంలో ముఖ్యంగా డ్రాబ్యాక్స్ ఏం జరిగినాయంటే పాడి ఎప్పుడైతే వ్యవసాయం నుంచి దూరం అయిందో సో అప్పటి నుంచి కెమికల్ అనేది ఎంటర్ అయిపోయింది.
అవును సార్.
సో ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు ఏంటంటే పాడి పోవడానికి కారణం కూడా ప్రధానమైన సమస్య ఏంటంటే కుటుంబంలో అందరూ కూడా ఇంతకుముందు వ్యవసాయం చేసేటోళ్ళు. అటువంటి ఏంటంటే పిల్లలు మొత్తం ఏంటంటే వ్యవసాయంలో లాభాలు లేక పిల్లల్ని ఈ రూట్లోకి వెళ్ళి అవతలకి పంపించింది పేరెంట్స్.
సో దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఎట్లా కావాలంటే పశువులు ఉంచుకోవాలంటే ఒక వ్యక్తులు కావాలి. సో అది లేక ఏంటంటే ఆటోమేటిక్గా పాడి కూడా తగ్గింది. ఈ పాడితో పెంట తగ్గింది. పెంట తగ్గిన తర్వాత ఏమైతుంది, ఆటోమేటిక్గా కెమికల్ కలిపారు.
అవును సార్.
సో అందుకనే ఈ పాడి వ్యవసాయ రంగానికి అనుసంధానమైన చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి కంపల్సరీ రైతు అంటూ ఏం చేయాలంటే ఒక 2 బర్రెలు 2 ఆవులు ఏదో పెంచుకోవాలి. పెంచుకుంటే కూడా పెంట వస్తుంది. పెంట వచ్చినప్పుడు ఆ పెంటను కూరగాయలకు ఆయన తినే ఆహారానికి వేసుకున్నప్పుడు మంచి ఆయన ఒక ఆహారం ఉండగలుగుతారు. ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటంటే ఈ న్యూ ఎంట్రీ లేదు వ్యవసాయంలో, అంత పాత వాళ్ళు చేస్తారు. న్యూ ఎంట్రీ రావాలంటే ఈ కొత్త కొత్త పద్ధతులు ఎంట్రీ కావడం, కొత్త కొత్త మిషనరీ కూడా మనకు డైరెక్ట్ అయిందంటే ఈ కస్టమర్ రైతులకు ఇచ్చినప్పుడు ఇచ్చి ఇచ్చి ఎన్ని సబ్సిడీలు ఇచ్చినా వ్యవసాయం తక్కువే.
అవును సార్.
ఎందుకంటే ప్రొడక్షన్ ఇక్కడ స్టార్ట్ అయింది కదా. కాబట్టి గవర్నమెంట్ కానీ లేదా పబ్లిక్ విషయంలో కూడా చాలా వరకు ఇక్కడ చూసినా కదా, కూరగాయల కాడ 50 రూపాయలు 40 రూపాయలు ఈ కొసులు కూడా ఉంటుంది. కాస్మెటిక్ దగ్గర పెట్టే ఖర్చు, బట్టల దగ్గర పెట్టే ఖర్చు మనం కూరగాయల దగ్గర పెడుతున్నాం. కానీ పీపుల్స్ are coming back, ఇప్పుడు వస్తారు. ఎందుకని అర్థమవుతుంది ఈ డిసిషన్ ఎందుకు వస్తాయి అని దానిలో వాళ్ళు ఆలోచిస్తారు. కొంత ఫ్లెక్సిబిలిటీ కూడా వస్తుంది. ఈ గొర్రెలను యాక్చువల్గా తీసుకోవడానికి ఉద్దేశం తెలుసా, ఒకటి ఇక్కడ ఉండే పీపుల్స్కి ఒకటి జాబ్ క్రియేట్ చేయడం, అందులో వచ్చే ఇన్కమ్ కూడా వాళ్ళ సాలరీ వరకు వాడుకోవడం.
సార్.
సెకండ్ థింగ్ అంటే చెట్ల మొత్తం కింద గడ్డి లేకుండా చేస్తాయి.
Okay sir.
చెట్ల మొత్తానికి కింద ఎంత నీట్గా వస్తాయంటే మన వర్కర్స్ ఇద్దరు వర్కర్స్ పెంచుకున్నట్టే. అదొక కారణం. దానివల్ల పెంట కూడా వస్తుంది. మనకు వచ్చే ప్రొడక్షన్, మన వచ్చే ఇన్కమ్తో కూడా ఈ వర్కర్స్ కూడా మనకి అదనంగా ఇన్కమ్ క్రియేట్ అవుతూ ఉంటుంది.
అంటే ఎన్ని గొర్రెలు తీసుకున్నారు సార్ మీరు?
ఇది మేము 30 తీసుకున్నాం స్టార్టింగ్లో, ఇప్పుడు నా ఇది 60 అయినాయి.
ఎక్కడ సార్ ఇది? ఎక్కడ సార్ ఇది?
ఇది తిరుపతిలో చిత్తూరు దగ్గర తీసుకున్నాం. అది
ఏంటి సార్ దీని వెరైటీ ఏమన్నా సార్?
ఇలా దీని పేరు జాతి అంటారు, ఒకటి తెల్లగా ఉంటుంది గొర్రె అది.
సార్
అది ఒంగోలు ఏదో ఉంటుంది, దాని నాకు ఎగ్జాక్ట్ ఐడియా వస్తలేదు. అన్ని తెల్లగా ఉంటాయి, సేమ్ కలరు, మంచి ఈల్డ్ ఇస్తుంది, బాగానే ఉంటాయి. ఎస్పెషల్లీ గడ్డి తినడానికే తీసుకున్నాం, గడ్డి పెంట రెండింటికి చాలా బాగుంటాయి.
అంటే లైవ్ వెయిట్ అమ్ముతారా సార్?
లైవ్ వెయిట్ కూడా ఇప్పుడు 400 రూపాయలుగా లైవ్ వెయిట్ అమ్ముతున్నాం. మేల్ అయితే, ఫీమేల్ అయితే 350 అమ్ముతా ఉన్నాం. చాలామంది ఫామ్ దగ్గరికి వచ్చి పర్చేస్ చేస్తారు దీన్ని ఎక్కువ. ఇంకా పెంచే ఇంకా ఎక్కువ శాతం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. కానీ ఆ ముఖ్యంగా గడ్డి గ్రేజింగ్ టైప్కి ప్రాబ్లం వస్తుంది, అది చూడాలి, ఇంకా అవసరమైతే తీసుకుందాం చూస్తాం.
సార్ ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు మన వ్యవసాయ క్షేత్రంలో అసలు ఏమేమి పండిస్తున్నారు, ఎన్ని రకాలు పండిస్తున్నారు, అవి మొత్తం ఒకసారి చెప్పండి సార్.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మనకు రోజు నిత్య జీవితంలో ఏదైతే మనం తినాలనుకుంటామో ముఖ్యంగా ఏంటంటే ఒకటి వరి, ఒకటి ప్యాడీ, ఒకటి ప్యాడీ వల్ల దానివల్ల మనం rice content organic, pure organic తీసుకుంటున్నాం. సెకండ్ పల్సెస్ కూడా ప్రతి సీజన్లో ఒకసారి కందులు, ఒకసారి పెసర్లు వేస్తా. కందులు పెసర్లు కూడా మనకు పప్పులు పనిచేస్తూ ఉంటాయి. ఇక రోజు రెగ్యులర్గా అయితే మిల్క్ దొరుకుతూ ఉంటుంది. తర్వాత సీజనల్గా ఫ్రూట్స్ దొరుకుతూ ఉంటాయి. తర్వాత రెగ్యులర్ ఎగ్స్ దొరుకుతూ ఉంటాయి, చికెన్ దొరుకుతుంది, మటన్ కూడా ఉన్నాయి. సో వెజిటబుల్స్ ఇవన్నీ మన నిత్య జీవితంలో ఇవన్నీ ఉపయోగపడేది కూడా. సో ఓవరాల్గా మనకు దొరికినట్టయితేనే కస్టమర్కి రాగలుగుతారు. సో ఎగ్స్ దొరుకుతాయి, మిల్క్ దొరుకుతుంది, తర్వాత వెజిటేబుల్ దొరుకుతుంది, తర్వాత సీజనల్ ఫ్రూట్స్ దొరుకుతుంది, రైస్ దొరుకుతాయి, పల్సెస్ దొరుకుతాయి. ఇవన్నీ మన నిత్య జీవితంలో తీసుకున్నాను. ఇక అసలు నేనైతే ఉల్లిగడ్డ కూడా పండించుకుంటాను. లాస్ట్ టైం ఉల్లిగడ్డ పండించుకున్నాను నా వరకు నేను, ఎందుకంటే వితౌట్ కెమికల్ కాబట్టి అది చాలా టేస్ట్ వస్తుంది, దానివల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది, అది కూడా చేయడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు ప్రధానంగా యువతకు మీరు ఇచ్చే యొక్క సందేశం ఏముంటుంది సార్?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఏమనుకున్నాం అంటే we are all living in ఒక ట్రూ ఫాల్స్ జీవితాన్ని గడుపుతాం. అది యాక్చువల్గా ఏంటంటే మనకుండే ఫిట్నెస్ పోతూ ఉంది ఎవ్రీడే కూడా. ఎందుకు ఫిట్నెస్ పోతుందంటే మనం first of all hard work చేస్తున్నాం. సెకండ్ థింగ్ ఏంటంటే లివింగ్ వెదర్ మంచిగా ఉందంటే అది లేదు, అలవాట్లు ఉన్నట్టు అది బాగాలేదు. సో కాబట్టి మనం ఏం అట్లీస్ట్ మంచి ఫుడ్ తీసుకొని రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసుకొని 40 మినిట్స్ ఎక్సర్సైజ్ చేసుకొని మనం పెట్టే బట్ట ఖర్చు కాస్మెటిక్ బట్టలు కాకుండా వెజిటేబుల్ పైన పెట్టండి, ఫ్రూట్స్ మన తినే ఆహారం పైన పెట్టండి చెప్తాను. ఇంకోటి ఎన్విరాన్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. నీ ఎన్విరాన్మెంట్ బాగపోతే నీ జీవితం, నీ లైఫ్ కూడా బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ఎన్విరాన్మెంట్కి హెల్త్కి క్లోజ్ అసోసియేషన్ ఉంటుంది. సో నీ ఎన్విరాన్మెంట్ బాగుంటుంది, ఆటోమేటిక్ హెల్త్ బాగుంటుంది. ఇన్ని వైరస్ రావడానికి కారణం ఏంటి? నీ హెల్త్ బాగాలేదు, నీ ఎన్విరాన్మెంట్ బాగాలేకపోవడమే. సో నీకు ఇమ్యూనిటీ తగ్గుతూ ఉంది. ఇమ్యూనిటీ తగ్గడానికి కారణం ఏంది? నువ్వు తినే ఫుడ్. సో నువ్వు మంచి ఫుడ్ తీసుకుంటే నీ ఇమ్యూనిటీ పెరుగుతుంది, నీ ఎన్విరాన్మెంట్ మంచిగా ఉంటే నీకు డిసీజ్ తగ్గుతాయి. కాబట్టి అందరికీ కూడా irrespective of the age of the people, from the starting from the neonate నుంచి మొదలు పెడితే ఓల్డ్ ఏజ్ రేపు చనిపోతున్నా కూడా ఈ ప్రొటెక్షన్ మనం ఏంటంటే ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలి. ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలంటే ఫస్ట్ ప్లాస్టిక్ బంద్ చేయాలి, చెట్లు పెంచాలి, తర్వాత కూడా శుభ్రత ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మన పిల్లలకి నేర్పకపోతే కమింగ్ జనరేషన్లో ఈ వాళ్ళు అనుభవించే అసలు ఈ డిసీజ్ చాలా ఎక్కువ ఉంటాయి. అది ప్రతి ఒక్కరు గుర్తించాలని మనం.
సార్ ఇప్పుడు ఇది కూరగాయల సాగా సార్?
అవును.
ఏమేమి సార్ ఇందులో?
అయితే ఇప్పుడు ఏంటంటే ఈ కూరగాయలు పెండల్స్ వేసిన పైన ఈ పందిర్లు వేస్తూ ఉంటాం. పందిరి జాతి ఒక సగం పెడతా ఉంటాం. తర్వాత మిగతా ఇప్పుడు బెండకాయలు కానీ టమాటాలు కానీ వంకాయలు కానీ ఒక సైడ్ వేస్తూ ఉంటాం. ఇప్పుడు 6 మంత్స్ ఒక 3 మంత్స్ 4 మంత్స్ కాగానే మళ్ళీ చేంజ్ చేస్తాం, మళ్ళీ అటు పక్క వేస్తూ ఉంటాం. ఎవ్రీ టైం కూడా ప్రతి ఒక్క త్రూఅవుట్ ఇయర్ మన ఆర్గానిక్ విషయంలో వచ్చేటట్టుగా ఇది ప్లాన్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మల్చింగ్ షీట్ వేసినాం చూడండి, గడ్డి కూడా గడ్డి మందు కొట్టవచ్చు, కంప్లీట్ పీకడమే. ఇది చూడు, ఇది ఫ్లక్కింగ్ లాగా మొత్తం ఇది పీకుతూ ఉంటాం అంతే.
ఓకే సార్.
అట్టి బస్సులో గడ్డి మందు కొట్టము, ఎట్టి బస్సులో కెమికల్ లేవు. కింద పైప్ లైన్ ఉంటుంది, ఆ పెంట చూసిన పెంట వేస్తాను. పెంటతోని తర్వాత ఈ డబ్ల్యూ సొల్యూషన్తోని తర్వాత ఈ యాపరసంతో వీటితో పండిస్తూ ఉంటాం ఎక్కువ. గడ్డి కూడా ఎక్కువైనప్పుడు గడ్డి పీకడం జరుగుతుంది.
ఓకే సార్.
అది
అంటే ఎన్ని రకాలు సార్ మొత్తం ఏమి ఉంటుంది సార్ ఇప్పుడు?
ఇప్పుడు ప్రతి ఇయర్ ప్రతి 3-4 మంత్స్కి చేంజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే బెండకాయలు ఉన్నది, వంకాయలు ఉన్నది, సొరకాయలు ఉన్నది, బీరకాయ ఉన్నది, మిర్చి ఉన్నది, టమాటా ఉంది ప్రజెంట్గా. ఆకుకూరలు కూడా అటు సైడ్ వేయడం జరిగింది. 2 రకాల ఆకుకూరలు ఉంటాయి ఇప్పటికి, మిర్చి కూడా ఉంది.
సార్ రేట్లు కూడా అంటే మనం దానికి తేడా ఉంది సార్ ఏమన్నా?
ఈ రేట్లను పోల్చుకుంటే యాక్చువల్గా ఏంటంటే మన కొట్టం కాబట్టి ఈల్డ్ కూడా తక్కువనే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఈ పబ్లిక్లో అవేర్నెస్ తక్కువ ఉంది. ఈ పబ్లిక్ అవేర్నెస్ చాలామందికి కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళు మనకు కనెక్ట్ కావట్లేదు.
సార్.
త్రూ మీడియా నుంచి మీ మిత్రులకు కూడా మేము కోరుకునేది ఏంటంటే పబ్లిక్ ఎస్పెషల్లీ అంటే మన సిటీ పీపుల్కి మనకి వీక్లీ వన్స్ ఏంటంటే స్టాల్ పెడదాం చూస్తున్నాం.
సార్ ఓకే సార్.
వీక్లీ ట్వైస్, వారం 2 రోజులు మనం కనుక ఇక్కడ అన్ని రకాల కూరగాయలు పెట్టి సిటీ నుంచి వచ్చి కొనుక్కోబెట్టేట్టు ప్లాన్ చేద్దాం చూస్తున్నాం.
ఎక్కడ సార్ అది పెట్టేది?
అది మన ఇక్కడ బావి ముందే మన బావి ఆ పాయింట్లోనే పాయింట్కి వచ్చిన వాళ్ళు చూస్తారు, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. వారానికి 2 సార్లు అయితే ఒక్కొక్కసారి వచ్చి కొనుక్కోపోతే వాళ్ళకి 5-6 డేస్ వస్తుంది.
అవును అవును.
కాబట్టి ఒకసారి వచ్చి కొనుక్కోపోయినా పర్వాలేదు. ఆ విధంగా ప్లాన్ చేద్దాం చూస్తాను ముఖ్యంగా.
ఓకే. ఇదండి మన డాక్టర్ గారి యొక్క అనుభవం చెప్పారు.